నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో మంత్రి జూపల్లి కృష్ణారావును రైతు జేఏసీ నేతలు నిలదీశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలంటూ నినాదాలు చేశారు. ఏకకాలంలో రుణమాఫీ ఎక్కడ చేశారని మంత్రిని రైతుల జేఏసీ ప్రతినిధులు ప్రశ్నించారు. పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయకుండా కొందరికే చేశారని అసంతృప్తి వ్యక్తం చేశారు. 2 లక్షలు మాఫీ చేయాలని, బ్యాంక్ ఖాతా ఆధార్ లోపాలను సరిదిద్ది రుణమాఫీ చేయాలంటూ డిమాండ్ చేశారు. ఎన్ని కష్టాలు ఎదురైనా రుణమాఫీపై ఇచ్చిన మాట తప్పమంటూ మంత్రి జూపల్లి వివరణ ఇచ్చారు.
రైతుకు ప్రతి ఇంటికి 2 లక్షల కాడికి రుణమాఫీ చేస్తే మీ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతారు రైతులు. మీరు దాన్ని ఏం చేస్తున్నారంటే ఎవరికో ఒక్కరికి ఇచ్చి వాళ్ళకు మంజూరు కాకపోయేసరికి 45%
ఎందుకంటే మీరు చెప్పిందే తప్పినట్లు అవుతుంది. లక్ష రూపాయలైనా చెప్పి అందరికి.
సరే, మా ఒకటి అది అవగాహన లోపం తప్ప.
రైతులు వేరేగా ఉంటున్నారు.
రేషన్ కార్డు లేని వాళ్ళకి ఎన్ని రోజులలో చేసినారు మీరు చెప్పండి.
రేషన్ కార్డు లేకుండా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాం. అయితే ఇక్కడ కొందరు ఏమనుకుంటారు అంటే కుటుంబానికి ఒకరికి 2 లక్షలు అన్నారు. ఒక కుటుంబంలో 2-3 లోన్స్ ఉన్నాయి. కుటుంబం మొత్తానికి కలిపి ఒక్కొక్క కుటుంబానికి 2 లక్షలు మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. సో కొన్ని కుటుంబాల్లో 2-3 లోన్స్ ఉన్నాయి, కలిపి 6 లక్షలు 10 లక్షలు ఉండొచ్చు. అది హామీ ఇవ్వలే కుటుంబానికి. ఆ కుటుంబాన్ని నిర్ధారించేదానికి కూడా ఎక్కడైతే మిస్ అయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫోటో తీసుకుని మనం ఏర్పాటు చేస్తాం. సో ఇదంతా కూడా ప్రాసెస్లో ఉంది. 100% చెప్పిన మాట కట్టుబడి 2 లక్షల రూపాయల లోన్ ఉన్నటువంటి కుటుంబానికి ఒకరికి 100% అందించే కార్యక్రమం చేస్తూ ఒకటి.
సమాధానం దాటవేసిర్రు. 2 లక్షల పైన ఉన్న వారికి రుణమాఫీ ఎప్పుడు చేస్తారు అంటే సమాధానం దాటవేసిర్రు. అట్లనే రుణ యాప్ ద్వారా ఈ ఏదైతే కుటుంబ నిర్ధారణ ఉందో అది కూడా అందరికీ జరగలేదు కదంటే దాటవేసిర్రు. ఒకే ఒక మాటలో మేము అందరికీ న్యాయం చేస్తాం, మాది రైతు ప్రభుత్వం అని చెప్తున్నారు, కానీ అది చేతులలో మాకైతే కనిపించడం లేదు. కాబట్టి మేము ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం మంత్రి గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రిని, మీరు ఇప్పటికైనా దసరాలోపు అందరికీ రుణమాఫీ చేసి అందరికీ రైతు భరోసా ఇచ్చి ఏదైతే పండగ దసరా పండగని రైతులు సంతోషంగా జరుపుకునేటట్టు మీరు చేయాలని రైతులందరి తరపున కూడా చేతులు జోడించి వినయంగా ప్రార్థిస్తున్నాను.